హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు వీడియో ఏంటంటే, మా ఆవిడే ఏం కూర చేసేని ఏం కూర చేసేని అని నన్ను సతాయించింది. సతాయిస్తూ ఉండగా మా ఏరియాలోకి ఒక చేపలు అమ్మే ఆమె వచ్చింది. సరే అని చెప్పి మా ఆవిడకి చెప్పాను, ఆ చేపలు తీసుకో వెళ్ళి అని. అయితే మా ఆవిడ వెళ్ళి ఆ చేపల్ని చూడగా ఆ చేపలు చాలా బాగున్నాయని చెప్పింది. అయితే తీసుకో అని చెప్పాను. ఆమె రేట్ అడిగితే 3 చేపలు 200 రూపాయలని చెప్పింది. మా ఆవిడే 150 రూపాయలకే 3 చేపలు తీసుకొచ్చింది. తీసుకొచ్చి అవి ముక్కలుగా కట్ చేసి ఒక పెద్ద బండ మీద వాటిని బాగా శుభ్రం చేసింది. శుభ్రం చేసిన తర్వాత వాటిలో ఆ ముక్కల్లో ఏదైనా ఒక జిగురు లాంటిది దాంట్లో ఉంటదేమోనని ముక్కల్లో కల్లుప్పేసి ఆ కల్లుప్పుని ముక్కలకు పట్టేలాగా ఒక నిమిషం పాటు అలా తిప్పింది. తిప్పగా మళ్ళీ దానిలో నీళ్లు పోసి బాగా కడిగి శుభ్రం చేసింది. ఆ శుభ్రం చేసిన ముక్కల్ని ఇంట్లోకి తీసుకొచ్చి ముందుగా ఒక చిన్నపాటి గిన్నె తీసుకొని ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని దాంట్లో నానబెట్టింది. ఆ తరువాత మిక్సీ గిన్నె తీసుకొని శుభ్రం చేసుకున్న అల్లం ముక్కలు, ఎల్లిపాయలు తీసుకొని మిక్సీ పట్టి పేస్ట్ లా చేసింది. ఆ పేస్ట్ ని శుభ్రం చేసుకున్న చేప ముక్కల్లో కొంచెం వేసింది. ఈలోగా ఓ 4 పెద్ద ఉల్లిగడ్డలు తీసుకొని వాటిని కట్ చేసి మిక్సీ గిన్నెలో వేసి పేస్ట్ గా చేసింది. ఆ పేస్ట్ ను కూడా ముక్కల్లో వేసింది. ముక్కల్లో వేసిన వెంటనే 2 స్పూన్లు పసుపు, రుచికి సరిపడ్డంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఆ తరువాత 4 స్పూన్లు కారం కూడా వేసుకోవాలి. ఎందుకంటే కారం ఎక్కువ ఉంటే బాగుంటుందని కారం ఎక్కువ వేసింది మా ఆవిడే. దానిలో ఒక సరైన గంటె తీసుకొని ఆ గంటె నిండా నూనె పోసుకొని 4 గంటెలు పోసింది. పోసి ఆ మొత్తాన్ని ముక్కలకు పట్టేలాగా బాగా కలిపింది. కలిపి ఓ పక్కన పెట్టింది. ఈలోగా ఒక ఉల్లిగడ్డ, 4 పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు కోసుకొని పక్కన పెట్టుకుంది. ఈలోగా బాగా ఎర్రగా పండిన టమాటాలని ఒక 5-6 తీసుకొని బాగా శుభ్రం చేసుకొని వాటిని ముక్కలుగా కట్ చేసి మిక్సీ గిన్నెలో వేసుకొని మిక్సీ పట్టి పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకుంది. ఈలోగా గ్యాస్ వెలిగించి ఒక మందపాటి కళాయి తీసుకొని గ్యాస్ మీద పెట్టి డీప్ ఫ్రై సరిపడంత నూనె పోసుకొని దానిలో ఫస్ట్ తరుక్కున్న ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకొని వేయించుకోవాలి. అవన్నీ నూనెలో వేగిన తరువాత పక్కన పెట్టుకున్న చేప ముక్కల్ని దానిలో వేసుకోవాలి. వేసుకొని ఒక 5 నిమిషాల పాటు అలా మూత పెట్టేసి ఉంచాలి. ఈలోగా చేప ముక్కల్లోకి గరం మసాలాను తయారు చేసుకుంది. చేప ముక్కల మీద మూత తీసింది. చేపలు బాగా ఉడికాయి ఫ్రెండ్స్. ఈలోగా టమాటా పేస్ట్ని కూడా వేసింది. వేసి ఒకసారి అలా అలా తిప్పింది. దానిలో చింతపండు గుజ్జును కూడా బాగా పిసికి దానిలో పోసింది. దానిలో పోసిన తరువాత మళ్ళీ చేప ముక్కల్ని ఒకసారి తిప్పి టేస్ట్ చూసి మూత పెట్టింది. మూత పెట్టిన 5 నిమిషాల తర్వాత మళ్ళీ తీసి చూస్తే చాలా బాగా ఉడికింది. ఉడికిన తర్వాత దానిలో ముందుగా చేసుకున్న గరం మసాలా పొడిని చల్లింది. ఆ తరువాత కొత్తిమీరని సన్నని ముక్కలుగా చేసి దాని మీద చల్లి 5 నిమిషాల పాటు అలా ఉంచింది ఫ్రెండ్స్. సన్నని సెగ మీద ఉడికించింది. ఆ తర్వాత మూత తీసి చూస్తే అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా ఎంత మంచి సువాసన వచ్చిందో ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా అద్భుతంగా ఉంది, చాలా బాగుంది ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి లైక్ చేయండి.